తిరుపతి జిల్లాలో ఏపీ అసెంబ్లీ సబార్డినేట్ లెజిస్లేటివ్ కమిటీ సమీక్ష సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో AP assembly subordinate legislation committee chairman Thota Trimurthulu పాల్గొన్నారు. సమావేశంలో 85, 127, 311 జీవోల అమలు విధానాలపై చర్చించారు. 127 జీవోపై మరోసారి అధ్యయనం జరుపుతామని చైర్మన్ తెలిపారు.
గతంలో 85 జీవో మీద ఏదైనా కమిటీ వేసి నిర్ణయాలు 27లో మార్పులు చేర్పులు చేస్తూ వచ్చినాయో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషను ప్రభుత్వంలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి హాస్పిటల్స్లో, మరి ఈ పీజీలు చేస్తూ వస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరికీ మనం వేకెన్సీస్ చూపెట్టగలమా లేదా అనేటువంటిది ఒకసారి ప్రభుత్వం దీని మీద మరొకసారి ఆలోచన చేసి ఒక కమిటీ ద్వారా దీంట్లో మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుంది అనేటువంటిది కమిటీ సభ్యులుగా మా సోదరులందరూ ఇచ్చినటువంటి సలహాలు. ఇది రెండో విషయానికి వస్తే ఏదైతే హెచ్ఐవికి సంబంధించినటువంటిది డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా చూసుకుంటే భారతదేశంలోనే అత్యధికమైనటువంటి రాష్ట్రాల్లో రెండో స్థానంలో ఉన్నాం మనం. ఒక రకంగా చెప్తున్నారు రెండో స్థానంలో ఉన్నామని చెబుతూ ఒకప్పుడు సంవత్సరానికి 50 లక్షల కేసుల వరకు, 50,000 కేసుల వరకు మనకి నమోదయ్యి మన స్టేట్లోని, అటువంటిది ఇప్పుడు 10 లక్షలు, 10,000, 12,000కి తగ్గిపోయిందంటే చాలా వరకు తగ్గింది అనేటువంటిది. అయితే మా సభ్యులు, మా సోదరులు ఇచ్చినటువంటి కొంత సమాచారం ఏంటంటే, ఫీల్డ్ లెవెల్లో ఉంటాం కాబట్టి మేము గతంలో ఉన్నటువంటి అవేర్నెస్ ప్రభుత్వం నుంచి ఈ డిపార్ట్మెంట్ నుంచి జరగట్లేదు అనేటువంటిది ఒక ఇది.